హలో అండి, ఈరోజు రసం పెడుతున్నాను. టమోటాలు, చింతపండు, కల్లుప్పు అన్నీ బాగా ఇట్లా నలిపేవాళ్ళండి. ఈ విధంగా గుజ్జు చేసుకొని ఇందులో కొత్తిమీర, కరివేపాకు, ఇది రసం పొడి ఇంట్లో చేసిందండి. ఇది రసం పొడి ఇంట్లో చేసిందండి. 2 స్పూన్లు రసం పొడి వేసుకోవాలి. ఇది చిన్న స్పూన్ కాబట్టి కొద్దిగా పడుతుంది. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి కొత్తిమీర, కరివేపాకు మొత్తం బాగుంటుంది కలిపితే ఈ రసం. చాలా ఈజీ అండి రసం. ఇలా నీళ్ళు పోసేసి పక్కన పెట్టి బాండ్లి వేడెక్కిందండి, ఆయిల్ కూడా వేడెక్కింది. ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, వేసి దీన్ని బాగా ఎర్రగా వేసుకోవాలండి. కొద్దిగా ఇంగువ, ఆల్రెడీ సాంబార్ పొడిలో వేసినానండి ఇంగువ, కొద్దిగా కొద్దిగా పసుపు, ఈ వెల్లుల్లి కొంచెం పచ్చిగా పోయి ఎర్రగా ఎగాలండి. ఇప్పుడు రసం పోయాలి. ఒకసారి నీళ్ళు చూసుకొని, ఒకసారి పులుపు చూసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఇది బాగా కొంచెం తెల్లాలండి, ఎందుకంటే అన్నీ పచ్చి వేసినాం కాబట్టి బాగా పొంగు వచ్చేట్టుగా తెల్లాలి. ఒకసారి పులుపు, ఉప్పు అన్నీ చూసుకుందాం. కొద్దిగా ఉప్పు పడుతుంది.
కొద్దిగా ఉప్పు తక్కువైంది, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఇది బాగా తెల్లితే రసం బాగుంటుంది, ఎందుకంటే పచ్చి కలిపినాం కాబట్టి. చూడండి రసం ఎంత బాగా తెల్లుతున్నాయి. చాలా సింపుల్ అండి, రసం పొడి ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి, రసం సింపుల్, 5 నిమిషాలు కూడా పట్టదండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎన్నో రకాల రసాలు చేస్తానండి. ఇంట్లో రసం పొడి చేసుకొని చేసిన రసం పొడి అది. షేర్ చేసి లైక్ చేయండి.